హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి నోరు రుంచే చికెన్ పికిల్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. హాస్టల్స్లో ఉండే పిల్లల కోసమైనా సరే, విదేశాల్లో ఉండే వాళ్ళ కోసమైనా సరే ఈ పచ్చడి చేసినట్లయితే మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. దానికోసం ముందుగా మనం ఒక కేజీ బోన్లెస్ అయినా తీసుకోవచ్చు, బోన్ తోటి అయినా తీసుకోవచ్చు. నేను బోన్ తోటి తీసుకున్నాను. శుభ్రంగా ఉప్పు నీటిలో క్లీన్ చేసేసుకుని వాటర్ ఏమి లేకుండా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత జాలిగట్టులో వేసేసుకుంటే వాటర్ అంతా వెళ్ళిపోతుంది. మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా కట్ చేయించుకోవాలి ముక్కలు. ఒక టీ స్పూన్ వరకు ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే చికెన్లోంచి వాటర్ అంతా వచ్చేస్తుంది ఇలా కలపడం వల్ల. ఇప్పుడు మసాలా పొడి కోసం స్టవ్ మీద పాన్ పెట్టేసుకుని ఒక రెండించుల వరకు దాల్చిన చెక్క వేసుకోవాలి. అలాగే ఒక పది లవంగాలు, ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలను వేసేసుకుని, టేబుల్ స్పూన్ పెద్ద స్పూన్ ఉంటుంది కదా, ఇదైతే టీ స్పూను, పెద్దగా ఉండేది టేబుల్ స్పూను. మెజరింగ్ కప్స్ లేని వాళ్ళు ఈ స్పూన్ కొలతలతో ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ తీసుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకుని లో ఫ్లేమ్ పెట్టుకుని వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్నట్లయితే మనకు నిలవ ఉండటానికి బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. బాగా వేగిపోయినాయి కదా, ఒక పక్కన పెట్టేసుకుందాం. ఒక ప్లేట్లో వేసుకుని ఇప్పుడు వేరే పాన్ పెట్టేసుకుని మనం పసుపు ఉప్పు కలిపేట్టుకుని చికెన్ వేసేసుకుని ఉడికించుకోవాలి. వాటర్ ఏమి వేయకూడదు. ఆ చికెన్లోంచి వాటర్ వస్తుంది కదా, దాంతో ఉడికిపోతుంది. మనం ఉప్పు పసుపు వేసి కలిపెట్టిన గురించి మొత్తం చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. తేమ లేకపోవడం వల్ల మనకి చికెన్ పచ్చడి కూడా నిల్వ ఉంటుందన్నమాట. చూడండి, విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం ఫ్రెష్గా పెట్టుకోవాలి, నిలవదు వేయకూడదు. అలాగే మనం మిక్సీ పట్టుకున్నప్పుడు వాటర్ వేయకూడదు. అల్లం వెల్లుల్లి సన్నగా కట్ చేసుకుని మిక్సీ పట్టుకున్నట్లయితే రెండు మూడు సార్లు తిప్పినట్లయితే కనుక వాటర్ వేయిపోయినా కూడా మెత్తగా అయిపోతుంది. చూడండి, చికెన్ కూడా ఉడికిపోయింది కదా. ఇంక దీన్ని పక్కన పెట్టేసుకుని వేరొక పాన్ పెట్టుకుందాం. ఇప్పుడు దీనిలో ఒక అర లీటర్ వరకు, హాఫ్ లీటర్ వరకు వేరుశనగ నూనె వేసుకోవాలి. కేజీ చికెన్కి హాఫ్ లీటర్ ఆయిల్ అయితే సరిపోతుంది. హాఫ్ లీటర్ వేసుకున్నట్లయితేనే మనకి నిలవ ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చికెన్ అంతా వేసేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి వేయించుకోవాలి.
మనం నిదానంగా వేయించుకున్నట్లయితేనే కనుక చికెన్ పచ్చడి టేస్ట్ ఉంటుంది, అలాగే మనకి నిలవ కూడా ఉంటుంది. ఒక పదిహేను ఇరవై నిమిషాలు పడుతుంది చికెన్ వేగడానికి. మంటని సిమ్లో కానీ మీడియం కానీ పెట్టుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే కనుక పైన వేగిపోతుంది కానీ లోపల పచ్చి ఉండిపోతుంది. చికెన్ కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ రావాలి. చూడండి, కొంచెం వేగాలి. వేగిలోపు మనం మసాలా కూడా రెడీ చేసుకుందాం. మసాలా పొడి వేసుకున్నాం కదా, వేపించుకున్నాం కదా, అది కూడా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈ లోపు మనకి చికెన్ కూడా వేగిపోతుంది. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కేజీ చికెన్కి ఒక అరకప్పు వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుంది. చూడండి, నేను టేబుల్ స్పూన్ తోటి వేస్తున్నాను. ఒక మూడు స్పూన్లు ఫుల్గా వేసుకోవాలి. హాఫ్ కేజీకి అయితే కనుక one one and half spoon వేసుకోవాలి. ఎక్కువైతే మనం క్వాంటిటీ పెంచుకోవాలి కొలతలు, తక్కువైతే తగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోవాలి, అలాగే బాగా వేగిపోవాలి. అల్లం వెల్లుల్లి కూడా వేగిపోయింది. ఇప్పుడు పక్కకు దించేసుకుని దీంట్లో సాల్ట్ వేసుకుందాము. ఒక పావు కప్పు వరకు సాల్ట్ పడుతుంది. నేను కల్లుప్పుని మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు టేబుల్ స్పూన్తో వేద్దాము ఎంత అవ్విందో చూడండి, ఒక మూడు స్పూన్ల వరకు వచ్చింది. అదే సాల్ట్ వేసుకుంటే కనుక ఒక హాఫ్ స్పూన్ తగ్గించి వేసుకోండి. తర్వాత చూసి కావాలంటే కలుపుకోవచ్చు. కల్లుప్పు కన్నా సాల్ట్ కొంచెం ఎక్కువ ఉంటుంది కదా. ఒకసారి ఉప్పు వేసేసి బాగా కలిపేసుకుందాం వేడి మీదే. అలాగే ఇప్పుడు కారం కూడా వేసేసుకుందాం. ఒక హాఫ్ కప్ వరకు కారం పడుతుంది. దీన్ని కూడా మనం స్పూన్తో ఎన్ని స్పూన్లు అవిందో కొలుచుకుని వేసుకుందాం. స్పూన్లతో అయితే అందరికీ అర్థమవుతుందని స్పూన్లతో చూపిస్తున్నాను. చూడండి, మొత్తం ఆరు స్పూన్ల వరకు అవ్వింది. సాల్ట్ మూడు స్పూన్లు, కారం ఆరు స్పూన్లు. ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే కనుక మనం కూర కారం కాకుండా పచ్చడి కారం ఉంటుంది కదా, పచ్చికారం అని అమ్ముతారు, దాన్ని వేసుకున్నట్లయితే నిలవ ఉంటుంది. ఒక నెలకి వాడేసుకోవాలంటే కనుక కూర కారమైనా వేసేసుకోవచ్చు. ఉప్పు కారం వేసాక బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసిన తర్వాత కొద్దిగా చల్లారుతుంది కదా, ఇప్పుడు మసాలా పొడి కూడా వేసేసుకుందాం. బాగా వేడిగా ఉన్నప్పుడు వేస్తే కనుక నల్లగా అయిపోతుంది పచ్చడి. కొంచెం చల్లారిన తర్వాత వేసుకోవాలి. మొత్తం మసాలా పొడి వేసేసిన తర్వాత కూడా మొత్తం బాగా కలుపుకోవాలి.
మొత్తం కలిపేసుకుని ఒక పది నిమిషాలు కానీ ఒక అరగంట కానీ పక్కన ఉంచేసుకోవాలి. బాగా చల్లారిపోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు దీనిలో నిమ్మరసం వేసుకుందాం. నిమ్మరసం వచ్చి ఒక పావు కప్పు వరకు పడుతుంది. ఒక ఐదు నిమ్మకాయలు కట్ చేసుకుంటే కనుక ఒక పావు కప్పు అవుతుంది. అదే కొంచెం చిన్న సైజు అయితే కనుక ఆరు నిమ్మకాయల వరకు పడతాయి. నిమ్మరసం వేసిన తర్వాత బాగా కలిపేసుకుందాం. నిమ్మకాయలు కట్ చేసినప్పుడు కానీ మనం తడి తగలకుండా చూసుకోవాలి. మనం ఏదో ఏమాత్రం తడి తగిలినా కూడా నిలవ ఉండదు, బూజు వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకుని ఒక రోజు మొత్తం అలానే ఉంచేసుకోవాలి. పాన్లో అయినా ఉంచేసుకోవచ్చు. అల్యూమినియం పాత్రలో వేసి ఉంచకూడదు. ఇలా అయినా గాజు బౌల్ కానీ లేదా స్టీల్ గిన్నెలో అయినా వేసి ఉంచుకోవచ్చు. చూడండి, రెండో రోజు పచ్చడి కలిపిన మర్నాడు చూపిస్తున్నాను. ఆయిల్ అంతా పైకి సపరేట్ అయింది కదా. దీన్ని ఒకసారి మొత్తం గట్టి పెట్టేసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. దీన్ని ఒక గాజు బాటిల్లో వేసి స్టోర్ చేసుకుంటే కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా మూడు నెలలు ఉంటుంది. అదే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఒక ఐదు నెలల వరకు నిలువ ఉంటుంది. మనకి అన్నాళ్ళు ఉండదనుకోండి, ముందే అయిపోతుంది కదా అందరూ వేసుకుంటే. ఎక్కువ నెలలు నిల్వ పెట్టుకోవడం కూడా మంచిది కాదు కాబట్టి నాన్ వెజ్ తక్కువ తక్కువ పెట్టుకుని ఫ్రెష్గా ఎప్పటికప్పుడు పెట్టుకోవచ్చు. ఎప్పుడన్నా కర్రీ చేయలేనప్పుడు బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.